వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. మాతా కీ జై! బీజేపీ, జై బీజేపీ! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్. ఒకరి మాటలకు ప్రజలు మోడీ గారిని ఈసారి గెలిపించాలనేటువంటి ఉంది. ఇవి లేవు ఇంతకు 40 ఏళ్ళు అయింది ఇందిరాగాంధీ. ఇప్పుడు ఇందిరాగాంధీ ఏళ్ళు అంటే సరే, మీరు మీ పరిపాలన ఉన్న దగ్గర మీ ఓటేసుకోనికి ఇల్లు ఇస్తానంటే నువ్వు ఇచ్చుకో. మీరు ఏమైనా భూమి ఉంటే ఇచ్చుకోండి. ఇక్కడ ఉన్న నాయకులకు బాగున్నాయి డబ్బులు, మీరు అమ్మి రాదు మేము అంటే వద్దంటామా? ఇక్కడ ఎవరు వద్దన్నారు కదా.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఎన్ని కిలోలు కావాలమ్మా?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ
వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటున్నాను.
సీతారాం నాయక్.
ఖమ్మం జిల్లా బీజేపీ కార్యదర్శి అన్న హట్యనాయక్ గారిని వేదిక మీదకి రావ. నేటి కార్యక్రమం వికసిత్ భారత్ సంకల్ప సభ. ఈ సభను ముందుకు నడిపించాల్సిందిగా ఈ సభకు అధ్యక్షత వహించాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ.
శ్రీ డాక్టర్ శీలం పాపారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. జనతా మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి విజయారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఒకటే వాయిస్, ఈసారి మోడీ గారి ప్రభుత్వం. మోడీ గారి ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అంటే పువ్వు గుర్తు. ఈసారి పువ్వు గుర్తుకే ఓటేయాలి, మోడీ గారి ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. కారణం ఏంటిది? కేసీఆర్ని నమ్మినాం. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి అని ఒక సెంటిమెంట్ తోటి పిల్ల జల్ల ఏదంటారు కూడు గుడ్డ ఏది లేకుండా సబడ్డ వర్ణాలు మనం ఆ కేసీఆర్కు ఓటేస్తే ఆ డబ్బులు ఎక్కువయ్యే ఇంట్లో పంచాయతీ మొదలైంది. ఇప్పుడు బిడ్డ ఓ దిక్కు గుంజుతుంది. ఎవరయ్యా వీళ్ళంతా? ఈ బిడ్డ ఎవరు, కొడుకెవరు, ఏం సంబంధం తెలంగాణతో మీకు? మాకంటే ఎక్కువ సంబంధమా మీకు? ఏం చేసినాను మీరు తెలంగాణను? ముంచిరు తెలంగాణను. నువ్వు తెలంగాణను ముంచినావు, తెలంగాణను ద్రోహం చేసినావు కనుక ప్రజలు నీ మీద నమ్మకం లేకుండా కాంగ్రెస్ చేస్తే ఇలా కాంగ్రెస్ ఏం చేస్తుంది? నేనేదో లంక బిందెలు పెట్టిపోయిండేమో కేసీఆర్ అని పోతే ఆ లంక బిందెలు లేవు కనుక నేను ఇచ్చినటువంటి వాగ్దానాలు నేను నెరవేర్చలేను. నువ్వు ఫెయిల్ అయినావు, అయినా ఫెయిల్ అయినావు. నువ్వేదో చేస్తావని కేసీఆర్ మీద కోపంతో ప్రజలకు ఆయన కోటేస్తే ఆయనేమో లంక బిందెలు లేవు, నేనేం చేయాలని ఆయన చేతులు వేసి మళ్ళీ ఎవరికి వేస్తారు ఓట్లు? నీతి నిజాయితీ, గ్రామాలు బాగుపడితే రాష్ట్రాలు బాగుపడితే దేశం బాగుపడుతుంది అనేటువంటి మోడీ గారికే ఇవ్వాలి. చివరిగా నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ ఏదైతే ఉందో చాలా మందికి తెలుసో తెలియదో, ఇదేమో చిరగోని ఆట కాదు యుద్ధాలంటే, లేదా మళ్ళా యుద్ధాలు కాదు గతంలో ఉన్నట్టు. ఒక యుద్ధం జరుగుతుంది అంటే ఏ దేశానికి ఉండేటువంటి అణుశక్తి ఆ దేశానికి ఉంటుంది. మోడీ గారు పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ ప్రజల మీద మనకేం కోపం లేదు, ముస్లిం సోదరుల మీద మనకు అసలే కోపం లేదు. మనమేమో పాకిస్తాన్ కాల్చాలని చూడలేదు. భారతదేశంలో ఉన్నటువంటి సైనికులు, భారతదేశ శక్తి ఒకవేళ అనుకుంటే ఈ ప్రపంచ పటం లోపల ఈ పాకిస్తాన్ ఒక నల్లటి గుర్తు పెట్టి యారో మార్కేసి ఇక్కడ పాకిస్తాన్ ఉన్నది అనేటువంటి పరిస్థితి వస్తుంది, చేయగలుగుతాడు. ఆ శక్తి ఈ దేశం ఉన్నటువంటి సైనికులకు ఉన్నది, మోడీ గారికి కూడా అది ఉంది. కానీ అది చేయలేదు. నువ్వు కులం పేరు అడిగి, మతం పేరు అడిగి, భార్య ముందు భర్తను, కొడుకుల ముందు భర్తను చంపినందుకే నీ మీద ఎక్కడైతే ఆ స్థావరాలు ఉన్నాయో నీ ఇంటికి వచ్చి కొట్టొచ్చినాం. అది అడుగుతలేడు కాంగ్రెస్ పార్టీ. ఏమడుగుతుంది? ఎన్ని ఫ్లైట్లు కూలిపోయినాయి? అరే సన్యాసులా, ఎవడన్నా ఒక యుద్ధం జరిగినప్పుడు నీ ఇంటి విషయం బయట ఎన్ని కూలుతాయి, ఇల్లు కూలుతుంది, కొన్ని పట్టణాలే లేచిపోతాయి, అది యుద్ధం అది. కానీ మేము యుద్ధం అది చేస్తలేము. మేము న్యాయంగా అన్యాయం చేసిన వాని మీద వాడిని తుడిచిపెట్టాలనేటువంటి ఒక సంకల్పంతో యుద్ధం చేస్తున్నాం. అది ఇంకా కొనసాగుతుంది, అది ఎక్కడ ఆగిపోలే. మా భారతదేశం మీద నువ్వు కన్నెత్తి చూసినన్ని రోజులు ఆ కంట్లో కారం పెట్టి కొట్టుడే నిన్ను చంపుడే, దానికి ఎక్కడ ఎవడు వెనకాడేది లేదు, ఎవరు వెనకకు రా. ఇంకా మన అదృష్టం. ఇప్పుడు ఏమంటున్నాడు, జన కులగణనం ఏం చెప్తేనే మోడీ గారు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఏదో క్లెయిమ్ చేయబోతుంది. మన అదృష్టం ఏంటంటే ఈ సింధూర ఆపరేషన్ కూడా మేమే చేస్తే, మేము చెప్తేనే చేసిండంట లేడు. ఇక అది చెప్తే ఇంకా మనం తలకాయ కొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మిత్రులారా, భయపడవలసిన అవసరం లేదు. మేము గతంలో ఖమ్మం వచ్చినా, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఇట్లనే ఖమ్మం వస్తే భయపడుకుంటూ వచ్చేది. మీరు నమ్మండి, భయపడుకుంటూ వస్తే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేది, ఎవరో వచ్చి వీళ్ళ పాఠాలు చెప్ప చేతకాక తిరుగుతారు ఈ సన్యాసులు అని అనుకుంటారు. ఇవాళ కూడా భారతీయ జనతా పార్టీ అట్లనే ఉండే, ఇద్దరు ముగ్గురు నలుగురు మనుషులు వచ్చేది. చూడు వాళ్ళు ఎట్లా లేచిండ్రు, ఎట్లా లేచిండ్రో మీరు చూడండి, ఎట్లా లేస్తారో చూడండి. రెండు పార్టీలు ఫెయిల్ అయింది. రెండు పార్టీలు వాళ్ళు బిస్తర్ కట్టుకొని ఇంటికి పోవలసిన వాళ్ళే. వాళ్ళు మళ్ళీ గెలవరు ఇక్కడ. ఇక్కడ గెలవబోయేది భారతీయ జనతా పార్టీ కనుక రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కనుక ఆ స్థానిక ఎన్నికల నుంచి ఇప్పటి నుంచే మీరు తయారు కావాలి. మీరు ఇప్పటి నుంచే తయారు కావాలి. తయారైతే స్థానిక ఎన్నికల్లో మనం పోతాం. చివరికి ఒక మాట అన్నారు మోడీ గారు, ఎప్పుడు రక్తము నీళ్లు వాణిజ్యం కలిసి పనిచేయవు. ఎప్పుడు నీళ్లు వాణిజ్యం రక్తం కలిసి పనిచేయవు, దేని దారి దానికే ఉంటుందని వాళ్ళను చుక్కలు చూపెడతా ఉన్నాం. సో అది అక్కడికే ఇడిచిపెడదాం, ఆ సబ్జెక్ట్ వేరు. ఇంట్లో ప్రెస్ మిత్రులకు మనవి చేసేది ఏంటంటే, మేము చెప్పిందంటే ఇప్పుడే ఒక రేషన్ షాప్ దగ్గరికి పోతే ఆయన చెప్తా ఉన్నాడు, సార్ ఇలా 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది, 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. నువ్వు కిలో ఇచ్చినటువంటి సన్న బియ్యం అని చెప్పి ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నావా? ఎన్ని కేంద్రాల్లో ఉంది? అందులో 200 గ్రాములు నూకలు వెళ్తా ఉన్నాయి. ఇక వీళ్ళు మళ్ళాడ కూర్చుండి మోడీ బియ్యం తినుకుంటా, అదే అంటే కదా అత్త సొమ్ము దానం చేసినట్టు మేమిచ్చే బియ్యం మీరు పోయి అక్కడ కూర్చుండి ఇక్కడ కూర్చుండి వాళ్ళతో తింటున్నావు. తిను తిను, నిన్ను ప్రభుత్వం నడుపుకో, మోడీ గారితో నీకు అది ఏమున్నదో ఆ సంబంధాలు పెట్టుకొని ఆ న్యాయంగా చెప్పని మేము కోరుతా ఉన్నాం. చెప్పకుండా మీ పేర్లు పెట్టుకొని ఈ తతంగాలు జరగవు కనుక మిత్రులారా, దీంట్లో ఈ వికసిత్ భారత్, అమృత్ కాల్ ఈ రెండిట్లో ఏం జరిగినాయో మేము తర్వాత మా మిత్రులతోని సభ్యులు మాట్లాడినాక నేను మాట్లాడతా. దయచేసి.